Hello అండి, welcome to my channel. ఇవాళ మనం బెండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఈ బెండకాయ పచ్చడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. సో ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసి వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇక్కడ నేను 15 ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు కావాలంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, మీరు తినే కారంని బట్టి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి వీటన్నిటిని వేయించుకొని వేగిపోయిన తర్వాత ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి హాఫ్ కిలో బెండకాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి కట్ చేసుకున్నవి మనం దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బెండకాయల జిగురంతా వదిలేసేంత వరకు మనం వీటిని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి బాగా ఆయిల్లో. బెండకాయల్లో ఉన్న జిగురంతా పోయేదాకా హైలోనే పెట్టి మనము ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టామంటే జిగురు ఎక్కువైపోయి మొత్తం బంక బంక అయిపోతుంది కాబట్టి హైలో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలాగ జిగురంతా పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఇంకొంచెం సేపు దీన్ని మగ్గించుకుందాం. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసి ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు బెండకాయలు బాగా మగ్గిపోయాయండి. వీటిని తీసేసి చల్లార్చుకుందాం కొంచెం సేపు. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఎండుమిరపకాయల్ని ఫస్ట్ మిక్సీ వేసుకుందాము. 4 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొద్దిగా ఉప్పు కూడా వేసి వీటిని మెత్తగా మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ అయిన తర్వాత వీటంతా ఇట్లాగా కలుపుకొని కొద్దిగా ఇందులో మనము వేయించుకున్న బెండకాయ ముక్కల్ని వేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అంతా వేగనివ్వాలి. తాలింపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్న బెండకాయ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, మన బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి తీసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని అలా వేసుకొని నంచుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చిందా? మీకు నచ్చితే కనుక please like, share and subscribe. ఈ బెండకాయ పచ్చడి ఎంతమందికి తెలుసో, ఎంతమంది ట్రై చేశారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much for watching. Bye.